హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. ఇది వచ్చి మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఎండాకాలం కదా, అందరూ బయట పడుకుంటారు. పల్లెటూరులో అంటే అంతే కదా, బయట పడుకుంటారు. సో నేను ఇక్కడ పడుకున్నాను, మా నాన్న ఇక్కడ పడుకున్నాడు. వాటర్ వస్తున్నాయి, అందుకని డాడీ బకెట్లు తీసుకుని వెళ్తున్నాను అనమాట వాటర్ పట్టడానికి. నేను ఇప్పుడే లేసాను. ఇంకా లేచి ఇంక ఇప్పుడే పని చేయాలన్నమాట. టైం వచ్చి 5:30 అయింది. అంతగా ఎంత తెల్లారిపోయిందో చూడండి, 5:30కే. ఇంకా మెల్లిగా దీనికి మీకు ఈరోజు మొత్తము నా డే వ్లాగ్ అనమాట. ఇంకా మంచం బయట ఉంది కదా, ఇంకా తీసుకొచ్చి లోపల పెట్టాలి.
Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Very good morning. Morning morning అనమాట. వాటర్ వస్తుంటే మా డాడీ పడుతున్నాడు. ఇంకా మంచాల బయట ఉన్నాయి, లోపల తేవాలి.
సో ఇంకా మంచం లోపలికి తీసుకొచ్చి పెట్టేసి ఇల్లు వాకిలి ఊడవాలన్నమాట. చెప్పాను కదా ఎండాకాలం అందరూ బయట పడుకుంటారని. మాకు ఇంకా ముందు ప్లేస్ ఉంది కానీ వర్షం ఉరుములు మెరుపులు వస్తాయేమో, చెట్టు కింద పడుకోవద్దని ఇంకా పడుకోలేదు. అయితే మంచంగా పడుకోవచ్చు. ఇంకా నాకు అది చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. మా నాన్న నీళ్ళు మోస్తున్నాడు కదా, ఎందుకులే అంత డిస్టర్బ్ చేసేదని చెప్పి ఇంకా నేనే దుబ్బుకొని దుబ్బుకొని తీసుకొని పోతున్నా. ఇంకా లోపల తీసుకొచ్చి వేసేసినాక ఇల్లు కూడా ఊడ్చేసేయాలి కదా. సో మొత్తం ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంట్లో బయట ఊడవడం, ఊడ్చి బయట ముగ్గేసే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. నేనంత ఫాస్ట్ ఫాస్ట్గా ఏం చేయను, లేట్గానే చేస్తాను. ఏముందిలే అని చిన్నగా ఊడ్చేసుకొని చేస్తాను అనమాట. సో ఇల్లు ఊడ్చడం అయిపోయింది. ఇంకా బయట అక్కడ వరకు ఊడవాలంట. వాటర్ రాలేదని మా నాన్న కూర్చున్నాడు అక్కడ. వాటర్ మళ్ళీ వచ్చి ఆగిపోయినాయి అంట. సో అలా ఆయన కూర్చున్నాడు. ఇంక నేను ఇంకా మంచం ఎత్తలేదు డాడీ. ఇంకా నేనంటే నా మంచం తీసుకొని లోపల వేసేసుకున్నాను అనమాట. చూసారా, ఇంకా ఇది వచ్చేసి ఇంకా కల్లాపు చల్లి ముగ్గేసేసేయడమే. ముగ్గేసేసి ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట ఇంట్లో పని.
ఓకేనా? మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్లే please subscribe my channel Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు, ఇంకా అక్కడే వేస్తాను. ఇదివరకు వ్లాగ్స్లో అక్కడ రోడ్డు మీద వేసేదాన్ని కదా, అంత దూరం పోయి వేసేదాన్ని కదా. చాలామంది అన్నారు ఎందుకు బండలు ఉన్నాయి కదా అక్కడ వేసుకోండి అని చెప్పారు. సో ఇంకా అందుకని అక్కడ వేసుకుంటున్నాను.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఎండలు మండుతున్నాయి కదా, ఫుల్ ఎండలు ఉన్నాయి. ఇంకా నైట్ వచ్చి బయట పడుకున్నాం. విలేజ్లో అందరూ బయట పడుకుంటారు కదా. సో నేను పొద్దున్న నుంచి వ్లాగ్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచిన రొటీన్ చూపించాను, మీకు చూపించాను. అలాగే ఈరోజు నేను ఏమేమి కర్రీ చేశాను, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానమాట. టిఫిన్ అయితే ఏమీ లేదు, నైట్ అన్నం ఉంటే ఒక నిమ్మకాయ వేసి పులిహోర చేశాను. అలాగే ఇప్పుడు వచ్చి వంకాయ కూర అన్నము చేశాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి తక్కువ తక్కువే చేశాను, ఎందుకంటే చూసారా మా ఈ రేకులు కదా, సో త్వరగా పాడైపోయిద్ది అనమాట, అన్నం మెత్తబడిపోతుంది. అందుకని అన్నం కొంచెమే వండాను అనమాట. అందుకే నైట్ అన్నం వచ్చి పులిహోర చేసేసి ఇప్పుడు కొంచెం ఒక చిన్న గ్లాస్ పెట్టాను, ఆ మజ్జిగలో వేసుకొని తినడానికి అనమాట. సో అవి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి బాబా రోజు నేను 8 o'clockకి సీరియల్ చూస్తాను. ఏం సీరియల్ అంటే పొద్దు పొద్దున్నే షిరిడి సాయిబాబా వస్తుంది అనమాట. షిరిడి సాయిబాబా ఒకటి, వినాయకుడిది ఒకటి వస్తుంది. అయితే అవి మాత్రం నేను కంపల్సరీగా చూస్తూ టీ వంట చేసుకుంటూ ఉంటాను అనమాట. బయటకు చూపిస్తాను ఎట్టుందో చూసారా, ఎంత ప్రశాంతంగా ఉందో. అందరూ అయితే కరువు పనికి పోయారు, తక్కువ ఉన్నారు. మా డాడీ కూడా సెంటర్కి వెళ్ళాడు. తనైతే కరువు పనికి రోజు వెళ్ళలేదు, ఊరికనే ఉన్నాడు అనమాట. ఎందుకంటే వాటర్ వచ్చినాయి, వాటర్ పట్టుకొని ఇంకా వెళ్ళలేదు తను. ఇంకా ఇదిగోండి వంకాయ కూర చేశాను. అలాగే ఇప్పుడే అన్నం వండి పెట్టాను అనమాట, ఫ్రెష్గా సారీ ఇప్పుడే. ఇక్కడైతే చెప్పాను కదా పులిహోర చేశానని, అది అనమాట. నిమ్మకాయ వేసి నైట్ అన్నం ఇది. సో పులిహోర చేశాను ఒక నిమ్మకాయ వేసి. ఇంకొచ్చి పాలైతే కాసాను. నేను కూడా పాలు పోసుకున్నాను, తాగాలి ఇంకా. అవి పాలు చల్లబడితే తోడేసేస్తాయి. ఇది మాత్రం తాగుతాను అనమాట. ఈ బ్యాగ్ చూపిస్తాను. ఎవరు లేరు, అందరు కరువు పని బయటికి పోయారు. ఈరోజు వచ్చి ఇది నా ముగ్గు నేను వేసాను తులసమ్మ గోడ దగ్గర. మందార చెట్లు, కనకాంబరాలు కొయ్యాలి, కనకాంబరాలు ఉన్నాయి కొయ్యాలి ఈరోజు. రేపు ఒక మ్యారేజ్ ఉంది, మ్యారేజ్కి అటెండ్ అవ్వాలి. ఆ మ్యారేజ్కి అటెండ్ అవ్వాలి కదా, సో కనకాంబరాలు కోసి తర్వాత అల్లుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో అయితే పువ్వులు ఉన్నాయి, కనకాంబరాల పూలు. ఇవి అల్లాలి. ఇవి అల్లాలి. చూసారా, ఇవి అన్నమాట కనకాంబరాల పూలు. ఇవి అల్లాలి, అల్లి పెట్టాలి.
ఇంకా మళ్ళీ నైట్ వచ్చేసరికి నేను ఈ పని ఇటు సైడ్ ముందు వేసుకున్నాను. అక్కడ పొద్దున్న నిన్న వేసుకుని కాడం ఇరుకుగా ఉందని చెప్పి బయట వేసుకున్నాను. So okay, good night, bye friends, take care.